హలో అండి, నమస్తే. నేను డాక్టర్ అప్పాజీ రాయి, ఒక న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనము స్ట్రోక్ are పక్షవాతం గురించి డిస్కస్ చేసుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్ హెల్త్ ప్రాబ్లం, ఎందుకంటే చాలా డిసెబిలిటీ, చాలా వీక్నెస్, లేకపోతే చాలామందిని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ప్రపంచంలో ప్రతి నలభై సెకండ్లకి ఒకరికి స్ట్రోక్ వస్తూ ఉంటుంది. అలాగే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వ్యక్తి స్ట్రోక్ కారణం వల్ల చనిపోతూ ఉంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ముఖ్యమైన కండిషన్. సో దీని గురించి డిస్కస్ చేసుకుందాం. సో అసలు స్ట్రోక్ are పక్షవాతం అంటే ఏమిటి? స్ట్రోక్ అంటే రెండు రకాలు. ఒకటి ఇస్కీమిక్ స్ట్రోక్ అని అంటాము. అదేంటంటే రక్త సరఫరా ఏదైతే మన బ్రెయిన్కి వెళ్తుందో ఆ రక్తనాడి ఏమైనా బ్లాక్ అయిందనుకోండి, ఆ part of the brain involve అయ్యి సిమ్టమ్స్ వస్తాయన్నమాట. అదే హెమరేజిక్ స్ట్రోక్ అని ఇంకో రకము. అదేంటంటే ఈ రక్తనాడి బర్స్ట్ అయిందంటే రక్తం లీక్ అయ్యి ఆ part of the brain involve చేసి సిమ్టమ్స్ వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళని ఎలాగా పసిగట్టాలి అంటే మనకి ఒక నిమోనిక్ ఉంది, FAST అని, ఎఫ్ఏఎస్టి. ఎఫ్ అంటే face. face ఒకవేళ ఒక సైడ్ కిందకి జారిపోయింది అనుకోండి, వీక్ అయినట్టు ఉంటే కనుక అంటే స్ట్రోక్ అని అర్థము. వెంటనే ఎమర్జెన్సీ వాళ్ళని కాల్ చేయాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అదే ఏ అంటే arm అనమాట, చేతులు పైకి ఎత్తమనాలి. ఒక చేయి కిందకి జారిపోయో లేకపోతే ఒక చేయి పడిపోయింది అనుకోండి, అది కూడా ఎమర్జెన్సీ. ఎస్ అంటే speech. Speech అంటే మాట్లాడడం సరిగ్గా రావట్లేదు, నత్తి నత్తిగా ఉంటుంది, లేకపోతే ఒక అనుకున్న పదాలని సరిగ్గా మాట్లాడకపోతున్నారంటే అది కూడా స్ట్రోక్ కిందే లెక్క, సడన్గా వస్తే కనుక. సో అది కూడా ఎమర్జెన్సీ. టీ అంటే time. సో వెంటనే టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళమని టీ అనమాట. హాస్పిటల్కి నాలుగున్నర గంటల లోపు వెళ్ళాలి. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది, ఎందుకంటే ప్రతి నిమిషానికి ఒక ఇరవై లక్షల న్యూరాన్స్ చనిపోతూ ఉంటాయి. So time is brain or time చాలా ముఖ్యమైనది అనమాట. అవే కాకుండా ఇప్పుడు కొంతమందికి బ్యాలెన్స్ ప్రాబ్లం రావడమో, లేకపోతే కళ్ళు సరిగ్గా కనిపించకపోవడమో, లేకపోతే ఇలాగా వర్టిగో అని చెప్పేసి అంటాం కదా, తిప్పుతూ ఉండడము, తల తిప్పినట్టు, లేకపోతే సడన్గా హెడేక్ వచ్చినా కానీ స్ట్రోక్ సిమ్టమ్ కన్సిడర్ చేయాలన్నమాట. సో వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ సిమ్టమ్స్ చూసిన తర్వాత మనం ఏం చేయాలి? ఫస్ట్ కామ్గా ఉండండి, వెంటనే హాస్పిటల్ కాల్ చేయండి. ఏ time సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయో నోట్ చేయండి, ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే మనం ఈ బ్లాకేజ్ని తప్పించడానికి వాడే మెడికేషన్స్ ఉంటాయి కదా, ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఇవ్వడానికి ఈ time అనేది చాలా ఇంపార్టెంట్. మూడు నుంచి నాలుగున్నర గంటల లోపు తీసుకెళ్తేనే అది ఇవ్వగలము. అది అది దాటిందంటే మాత్రం మనకి బ్లీడింగ్ రిస్క్ బ్రెయిన్లో పెరిగిపోతుంది అనమాట. సో అది చాలా వెరీ ఇంపార్టెంట్. తర్వాత వీళ్ళకి ఫుడ్డు, మంచినీళ్ళు అలాంటివి గట్టా ఏమి ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వీక్నెస్ గొంతుకు మసిల్స్లో కూడా ఉంటుంది. అది ఉన్నప్పుడు ఏమన్నా తాగారనుకోండి, అది లంగ్స్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ కాజ్ చేసే రిస్క్ ఉందన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి స్ట్రోక్ రావచ్చు అంటే ఏ వయసులో వాళ్ళకన్నా రావచ్చు. కాకపోతే కామన్గా నాలుగు పెద్ద రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. high blood pressure అంటే రక్తపోటు వచ్చిందనుకోండి, అది కంట్రోల్ సరిగ్గా లేకపోతే కనుక స్ట్రోక్ రిస్క్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే గుండె జబ్బులు కూడా వస్తాయి సరిగ్గా కంట్రోల్ చేసుకోకపోతే. అదే diabetes, మధుమేహం వ్యాధి అంటే ఇప్పుడు షుగర్ కనుక సరిగ్గా కంట్రోల్ చేసుకోలేదనుకోండి, చాలా స్ట్రోక్ రిస్క్ పెరుగుతుందన్నమాట. అలాగే smoking, ధూమపానం చేయకూడదు, చేస్తే కనుక చాలా రిస్కీ, హార్ట్ డిసీజు, అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్, అలాగే క్యాన్సర్స్ వచ్చే ఇబ్బంది కూడా ఉంది. obesity, high cholesterol ఉందనుకోండి, ఈ రక్తనాళాలు బ్లాక్ అయ్యి అవి మనకి స్ట్రోక్లు కాజ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. సో అది కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. తర్వాత వేరే అదర్ కాజెస్ చాలా ఉన్నాయి, బట్ ఈ నాలుగు అయితే మెయిన్ కాజులు అనమాట. సో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఈ మందులన్నీ తీసుకున్న తర్వాత ఈ ఫిజికల్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ ఇవన్నీ చేస్తారు. అలాగే మనకి స్ట్రోక్ ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది, high blood pressure కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే diabetes కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే హార్ట్లో ఏమన్నా ఇబ్బంది ఉండి లేకపోతే సరిగ్గా కొట్టుకోకపోవడం వల్ల స్ట్రోక్ వచ్చిందా అనేది డాక్టర్స్ నిర్ధారిస్తారనమాట. అది అయిన తర్వాత మనం ఏం చేసుకోవాలి ఈ స్ట్రోక్స్ అని రాకుండా ప్రివెంట్ చేయడానికి? ఎక్సర్సైజ్ బాగా చేసుకోవాలి, మంచి పోషకాహారం తినాలి, smoking చేసేవాళ్ళు అయితే smoking ఆపాలి. తర్వాత ఈ high blood pressure, diabetes, obesity, cholesterol ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి తగ్గించుకోవడానికి డాక్టర్తో బాగా ఫాలో అప్ అయ్యి మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నమాట. సో ఈ స్ట్రోక్ గురించి, పక్షవాతం ఎలా వస్తుందో వాటి గురించి తెలుసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే, ఎవరికన్నా ఇబ్బంది అయిందని మీకు తెలిసిన వాళ్ళు, లేకపోతే పక్కనే ఎవరన్నా ట్రావెల్ చేస్తూ ఉండగా ఎవరికన్నా stroke symptoms వచ్చినాయి అంటే వెంటనే స్పందించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మీకు ఏమన్నా ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయి, లేకపోతే ఏమన్నా డౌట్స్ ఉన్నాయి దీని మీద అంటే ఈ కింద కామెంట్ చేయండి. నేను వేరే వీడియోస్లోనో లేకపోతే కామెంట్స్ ద్వారా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాను. అంటిల్ నెక్స్ట్ time, సరే, బాయ్.